Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, 2 పూట్ల షేక్ తాగాలి అంటే అసలు ఏం ప్రొడక్ట్ తీసుకోవాలి అనేది చూపించేస్తాను. ఇవాళ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ అయితే మా బ్రదర్ ఇలా ఒకళ్ళు ప్రొడక్ట్ పంపించమని అడిగారు అనమాట. వాళ్ళకి ప్యాకింగ్ చేస్తున్నాను. ప్యాకింగ్ చేసేటప్పుడు మీకు కూడా చూపిద్దాము అసలు 2 పూట్ల షేక్స్ తాగడానికి ఎన్ని ఫార్ములా వన్స్ పడతాయి, ఎంత ప్రోటీన్ పడుతుంది, ఎంత షేక్ మేట్ పడుతుంది, ఎన్ని ఎఫ్రెష్లు పడతాయి. చాలామంది క్లారిటీ ఉండట్లేదు అనమాట. కొంచెం క్లారిటీ ఇద్దామని వాళ్ళ వీడియో అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మనం అంటే ఇవాళ అయితే నేను బెంగళూరు ఈవెంట్కి కూడా వెళ్తున్నాను. ఇవాళ స్టార్ట్ అవుతాను అనమాట. మన కంపెనీ చాలా రికగ్నేషన్ చేసింది, ఎందుకంటే ఇంతమందిని వెయిట్ లాస్ చేసినందుకు నన్ను విఐపీలో పార్టీలో అన్నిట్లో ఉంచిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. కంపెనీ ఇన్వైట్ చేసింది మన పర్సనల్గా రమ్మని చెప్పేసి. మనం మంచిగా ఇప్పుడైతే కంపెనీ ఈవెంట్కి వెళ్తున్నాను ఇవాళ. ఈలోపు ఈ వీడియో చేద్దాము, మన వాళ్ళందరికీ కొంచెం లాంగ్ వీడియోస్ లేట్ అవుతాయని చెప్పేసి ఇవాళ వీడియో చేస్తున్నానండి. మరి చూద్దామా మరి ఎన్ని షేక్ మేట్స్ పడతాయి నెలకి, 2 పూట్ల షేక్ తాగాలంటే ఎన్ని ప్రోటీన్స్ పడతాయి, ఎంత ఫార్ములా వన్ పడుతుంది, ఎన్ని ఎఫ్రెష్లు పడతాయి, అసలు ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు పర్సనల్గా చెప్తాను, నో ప్రాబ్లం. ఒకసారి చూడండి మొత్తానికైతే, ఓకేనా? అటు తిప్పి చూపించేస్తాను కెమెరా. ఇదిగోండి చూసారు కదండి, మనకి ఫార్ములా వన్స్ ఎన్ని పడతాయి, షేక్ మేట్స్ ఎన్ని పడతాయి, ప్రోటీన్ ఎంత పడుతుంది అనేది నేను వివరంగా చెప్తాను మీకు, ఒక్కసారి చూడండి. ఫార్ములా వన్స్ వచ్చేసి చాలామంది ఏమనుకుంటారంటే 2 సరిపోతాయి మనకి అన్నట్టుగా అనుకుంటారనమాట. అస్సలు సరిపోవండి. మీకు 2 పూట్ల షేక్ తాగాలి అంటే 30 రోజులు 60 షేకులు అవ్వాలి అంటే మీకు 3 ఫార్ములా వన్స్ కావాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూడండి, ఫార్ములా వన్ చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, పాన్ ఫ్లేవర్ ఒకటి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఒకటి, మూడు మూడు డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీరు కూడా మీకు నచ్చిన ఫ్లేవర్స్ తీసుకోవచ్చు, లేదు సేమ్ ఒకే ప్రొడక్ట్ ఒకే ఫ్లేవర్ అయినా వాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇందులో వచ్చేసి 9 ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. 3 బాటిల్స్ ఫార్ములా వన్ ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి షేక్ మెట్స్. షేక్ మెట్స్ అయితే 2 పడతాయండి, మీరు చక్కగా 2 తీసుకోండి. తర్వాత వచ్చేసి ప్రోటీన్ అనమాట. ప్రోటీన్ వచ్చేసి నేను ఒకటే ఇస్తున్నాను. ఇక్కడ నేను క్యాలరీ మేనేజ్మెంట్ చెప్తున్నాను అనమాట. కొంచెం తక్కువ బడ్జెట్లో అయ్యేలాగా మా బ్రదర్కి నేను హెల్ప్ చేస్తున్నాను కాబట్టి 1 స్పూన్ వేసుకో సరిపోతుంది అని చెప్పేసి 1 బాటిలే ఇస్తున్నాను. ఏదన్నా అవసరమైతే ఒక చిన్న బాటిల్ అవసరమైతే మంత్ ఎండింగ్లో చూసుకుందాంలే, ఇప్పుడైతే ఇది తీసేసుకో అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే చివరి రోజుల్లో చూసుకుందాము, ముందైతే సరిపోతుంది అని చెప్పేసి. నాకు తెలిసి అయితే సరిపోతుందండి, 1 స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. సరిపోతే ఒక చిన్న బాటిల్ పంపిస్తానులే తర్వాత అని చెప్పేసి ఇస్తున్నాను అనమాట. ఎఫ్రెష్ వచ్చేసి 2 పడతాయండి ఖచ్చితంగా నెలకి. ఎందుకంటే ఎఫ్రెష్ ఎక్కువ తాగడం వల్ల మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాం, బాడీ క్లెన్జింగ్ అవుతుంది, మంచిగా అంతా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఎఫ్రెష్ 2 బాటిల్స్ అయితే పంపిస్తున్నాను. మొత్తం చూడండి set: formula 1 3 bottles, shake mate 2 bottles, protein 1 bottle, ఎఫ్రెష్లు 2 bottle. ఇంతవరకు తీసుకున్నారంటే మీ వెయిట్ లాస్ని ఎవరండి ఆపగలుగుతారు చెప్పండి? ఎవరు ఆపుతారు చెప్పండి? ఎవరు ఆపరు. మీ వెయిట్ లాస్ని మీరే ఆపుకుంటున్నారు. చాలామంది బడ్జెట్ చేసుకోవడం తెలియక, ఈ ప్రొడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియక చాలా చాలా నష్టపోతున్నారండి. ఏ పనికి మాలలో చెప్పే ముచ్చట్లన్నీ విని ఇవాళ కాక నిన్న వచ్చిన వాళ్ళు కూడా సోది సోది ముచ్చట్లని చెప్తున్నారనమాట. అలాంటి వాళ్ళ మాటలు విని మీరు మోసపోతున్నారని నేను చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తున్నాం, ఐడిలో సర్వీస్ చెప్తున్నాం, ఇదంతా వినకుండా ఎప్పుడు ఇంకా గొర్రెల మందులాగా ఎప్పుడు చెప్పే వాళ్ళం జోలికే వెళ్తున్నారు. అంటే ఇంకా నేను ఇది నేను ఎవరి గురించి చెప్తున్నాను మీకు అర్థం కావట్లేదు. కొంతమంది ఉన్నారు ఇప్పుడు కొత్తగా వచ్చారు, కొత్తగా చెప్తున్నారు. వాళ్ళు దేనికి అసలు ఎందులో దేనికి పనికిరారు. వాళ్ళు సోది ముచ్చట్లన్నీ వినేసి జనాలు గొర్రెల్లాగా వెళ్ళిపోతున్నారండి. ఎప్పుడైనా మీరు కొంచెం వీళ్ళు సీనియర్సా, వీళ్ళు కంపెనీలో ఏ లెవెల్లో ఉన్నారు, వీళ్ళకి ఎంతవరకు తెలుసు నాలెడ్జ్, ఎంతవరకు చెప్పగలరు న్యూట్రిషన్ గురించి అని తీసుకోండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వేరేది ఒకటి జరిగింది, ఆ సిచ్యువేషన్ గురించి చెప్పాల్సి వచ్చిందనమాట. మీరు మాత్రం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం కనెక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేశారు అంటే ఈ ప్రోడక్ట్ మీ దాకా ఎలా వస్తుందో చెప్తాను. ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, మీ ఐడిలోనే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు చక్కగా. నేనైతే బాక్స్లో పెట్టేసి మా బ్రదర్కి అయితే పంపిస్తున్నాను అనమాట చక్కగా. నేను మీకు కూడా కావాలి అనుకుంటే ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, కంపెనీ నుంచి ఐడిలో తీసుకొని చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా కావాలి అన్న ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి. మీరు కూడా చాలామంది చూస్తే భయం వేస్తుందంట, కొంచెం గట్టిగా మాట్లాడతాను కదా, కాకపోతే మనసుగానే ఉంటుంది, గట్టిగా ఉంటాయి ఎందుకనో తెలియదు. మీకు కావాలంటే కాల్ మర్చిపోకండి, లేదా వాట్సాప్ చేయండి. భయం వేస్తే నేను వాట్సాప్లో రిప్లై, వాట్సాప్లో హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ ఊరి పేరు, మీ పేరు, మీకేమైతే ఇష్యూస్ ఉన్నాయో ఇష్యూస్, మీ హైటు వెయిట్ అన్నీ నీట్గా మెన్షన్ చేసినట్టయితే నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇవాళకైతే వీడియో ఇంతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతే, బాయ్ బాయ్. నేనైతే ప్యాకింగ్ చేసుకోవాలి, తర్వాత బట్టలు ప్యాకింగ్ చేసుకోవాలి. నేను బెంగళూరు బస్సు ఎక్కాలి, ఈవినింగ్ కల్లా ఎక్కాలండి బస్సు. కానీ మన కస్టమర్ల కోసం వీడియోస్ చేయటం మాత్రం ఆపను, ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను, మీకు కావాల్సినంత నాలెడ్జ్ ఇస్తాను. మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఓకేనా?